ఈరోజు ఇదే అంశం మీద కొత్తగా U TAX పేరు మీద ఈ ధాన్యం అధికంగా జోకినటువంటి రైస్ మిల్లర్లు U TAX పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నాకున్న సమాచారం ప్రకారం 500 కోట్ల రూపాయలు మొన్న చేతులు మారితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాంట్లో నుంచి 100 కోట్ల రూపాయలు పార్టీ ఫండ్గా మొన్న ఎలక్షన్లో ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మీ కేసీ వేణుగోపాల్కి నువ్వు 100 కోట్లు ఇచ్చి నీ మిత్ర సహచర మంత్రులు ఇస్తున్నారు, నేను ఇవ్వకుంటే మళ్ళీ వెనకబడిపోతా, రేపు అవకాశం వస్తే నేను రేసులోకి వెళ్ళి తప్పుకోవాల్సి వస్తుంది, నేను కూడా రేసులో ఉన్నానని చెప్పుకోవడానికి కోసం నువ్వు 100 కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మరి మొన్న వసూలు చేసిన 500 కోట్లకెళ్ళి నువ్వు ఇచ్చిన మాట కూడా వాస్తవం కాదని అడుగుతున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విచ్చలవిడిగా మీ డిపార్ట్మెంట్లో ఇన్ని వందల కోట్ల రూపాయల వసూలు జరుగుతూ ఉంటే మరి దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బాధ్యత తీసుకుంటారా, లేకుంటే అధికారులు బాధ్యత తీసుకుంటారా చెప్పాల్సినటువంటి అవసరం ఈ ప్రజానీకానికి ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇష్టానుసారంగా మీరు చేస్తున్నటువంటి వడ్ల మిల్లింగ్ విషయంలో కూడా, వడ్ల milling custom milling rice CMR మీరు ధాన్యం ఇచ్చిన ఎన్ని రోజుల లోపల మీరు రైస్ని తీసుకోవాలి, మరి మీ నిబంధన ఏమున్నదో తెలియజేయాల్సిన అవసరం చౌహాన్ గారు మీ మీద ఉన్నదని తెలియజేస్తా ఉన్నా. మరి ఎన్ని రోజుల నుంచి రైస్ మిల్లర్లు మీరు ఇచ్చినటువంటి ధాన్యాన్ని వాళ్ళ దగ్గర పెట్టుకొని సిఎంఆర్ కింద మీకు ఇవ్వాల్సినటువంటి రైస్ని ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, వాళ్ళ దగ్గర ఎంత ఉన్నదో ఏమైనా లెక్కలు మీ కాడ ఉన్నాయని అడుగుతున్నా. ఈరోజు ప్రతి సంవత్సరం కొనుగోలు చేసేటువంటి ధాన్యం రైస్ మిల్లర్ దగ్గరికి పోతే ఆ రైస్ మిల్లర్లు మీకు ఇవ్వాల్సినటువంటి సిఎంఆర్ రైస్ ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు, రైస్ మిల్లర్ దగ్గర ఎంత పెండింగ్ ఉన్నదో తెలియజేయాల్సినటువంటి అవసరం మీ మీద ఉన్నది. ఇంత జాప్యం చేయవచ్చునా? జాప్యం చేస్తే మీరు ఏం చర్యలు తీసుకోవాలనో మీ కాడ మీ గైడ్లైన్స్ ఏమున్నాయని అడుగుతున్నా.
మరి జాప్యం చేసేటువంటి రైస్ మిల్లర్లకి డిఫాల్టర్ల కింద ఒక జాబితా మీరు ఏర్పాటు చేసుకున్నారా? మరి జాబితా ఏర్పాటు చేసుకుంటే ఆ జాబితాను మీరు బయట పెట్టినా అని అడుగుతున్నా. ఒకవేళ అలాంటి డిఫాల్టర్లకు మళ్ళీ ధాన్యాన్ని మీరు ఏ రకంగా ఇస్తున్నారో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నదే అని చెప్పి నేను అడుగుతున్నా. అదే డిఫాల్టర్లకు ఎవరైతే మీకు సీఎంఆర్ కింద రైస్ రిటర్న్ ఇవ్వకుండా కొన్ని వేల కోట్ల రూపాయల రైస్ని మీ రైస్ మిల్లర్ల దగ్గర ఉన్న తర్వాత అదే రైస్ మిల్లర్లు మీకు రైస్ ఇవ్వకున్నా మరి మళ్ళీ మళ్ళీ వాళ్ళకే మీరు తీసుకుపోయేసి ఈ ధాన్యాన్ని ఇవ్వడం వెనుక ఆంతర్యం ఏమున్నది అని చెప్పి అడుగుతున్నా. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ రైస్ మిల్లు ఎన్ని, దాంట్లో బాయిల్డ్ రైస్ మిల్లు ఎన్ని, ఆ రైస్ మిల్లు మిల్లింగ్ చేసే కెపాసిటీ ఆ రైస్ మిల్లుకు ఉన్నదా? మరి కెపాసిటీ లేకున్నా మీరు ఇష్టానుసారంగా వాళ్ళకి ఆ ధాన్యాన్ని ఇస్తే వాళ్ళు ధాన్యాన్ని ఉంచుతున్నారా, లేకుంటే ఓపెన్ మార్కెట్లో అమ్ముకొని వాళ్ళు ఎన్కాష్ చేసుకుంటున్నారో చూసే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ కాడ ఉన్నదా? మరి ఉంటే దీనికి మీరు సిద్ధమని అడుగుతున్నా. ముఖ్యమంత్రి గారు దీని మీద మీరు అఖిల పక్ష మీటింగ్ వేయండి, అఖిల పక్ష కమిటీ ఏర్పాటు చేయండి, నేను రుజువు చేస్తాను, లేకుంటే దేనికైనా సిద్ధమని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మరి బహుశా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నదో లేదో నాకు తెలియదు. నేను ముఖ్యమంత్రి గారిని నేరుగా అడుగుతా ఉన్నాను, ఈ కుంభకోణం సామాన్య ప్రజానీకం రక్తం దాగినటువంటి కుంభకోణం, సామాన్య ప్రజానీకం ఎంతో కష్టపడి పండించినటువంటి రైతాంగం దగ్గర దోచుకున్నటువంటి ధాన్యం ఒకవైపు అయితే, మరోవైపు మీరు కొనుగోలు చేసి మీరు సీఎంఆర్ కింద ఇచ్చినటువంటి ధాన్యాన్ని మిల్లింగ్ చేసి మనకు రిటర్న్ ఇవ్వకుంటే ఆ కోట్ల రూపాయలకు ఈ ప్రభుత్వం వడ్డీ కడుతున్న మాట వాస్తవం కాదా? మరి మీ స్టాకు రైస్ మిల్లర్ల దగ్గర ఉంటే ప్రభుత్వం ఎందుకు వడ్డీ కట్టాలి? ప్రభుత్వం దేనికోసము ఈరోజు వాళ్ళ బాధను భరిస్తూ ఉన్నదో, దీని వెనుక ఉన్న మతలబేందో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారితో పాటు చౌహాన్ గారు కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చౌహాన్ గారికి ఫోన్ చేస్తే బాధ అవుతుండొచ్చు, కానీ ఏ రోజైనా కూడా మహేశ్వర్ రెడ్డి ఫోన్ చేస్తే తన స్వార్థం కోసం ఎప్పుడు కూడా ఫోన్ చేయడు. ప్రజల కోసం, ప్రజల పక్షాన. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన నిలబడ్డది కాబట్టి రైతుల కోసం మేము ఎప్పుడైనా కూడా వారి అవసరాల కోసం మాట్లాడాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దీనికి మీరు సమాధానం ఏం చెప్తారు? మరి ఈ సిఎంఆర్ కింద ఉన్నటువంటి దాదాపు నా లెక్కకి 25,000 కోట్ల రూపాయలు, మొన్నటి సీజన్కే 22,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వానికి సిఎంఆర్ ద్వారా రావాల్సినటువంటి బియ్యం విలువ ఇప్పుడు అది దాదాపు 25,000 కోట్ల రూపాయల విలువ ఇది. అలాంటిది ఈ 25,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ధాన్యం సిఎంఆర్ కింద రైస్ మిల్లర్ల దగ్గర పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం వాటికి వడ్డీ కట్టాల్సినటువంటి దుస్థితి, పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎందుకు దాపరించిందో దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి 2-3 సంవత్సరాల నుంచి కూడా కేవలం మనం ధాన్యం ఇవ్వడమే కానీ అక్కడి నుంచి ఇన్ టర్న్ వాళ్ళు రైస్ సిఎంఆర్ ఇవ్వని రైస్ మిల్లు ఎన్ని ఉన్నాయి, అలాంటి రైస్ మిల్ల మీద ఇప్పటి వరకు మీరు ఏం చర్య తీసుకున్నారు? మరి ఇన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఇంత జాప్యం జరిగినా మిల్లర్ల నుండి మీరు కనీసం కేసులు పెట్టడమో, లేకుంటే వాళ్ళని డిఫాల్టర్ కింద పెట్టడమో, లేకుంటే వారికి జరిమానా విధించడమో చేశారా? ఎస్, అఫీషియల్గా జరిమానా విధించలేకున్నా రసీదు లేని జరిమానా విధించినట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ ఉన్నది. జరిమానా విధించింది కానీ దానికి రసీదు ఇవ్వలేదట. ఇది 450 కోట్ల రూపాయలు రైస్ మిల్లులను అందరూ జమ చేసి వారి దగ్గర ఉన్నటువంటి ఈ సిఎంఆర్ రైస్కి బదులు రసీదున్న జుర్మానా బదులు రసీదు లేని జుర్మానా కింద 450 రూపాయలు పబ్బం కడితే అది ఇది కలిసి 950 కోట్ల కుంభకోణం. ఈరోజు ఎక్కడికక్కడ దోచుకోవడం, దాచుకోవడం, దీంట్లో మంత్రి గారి వాటా ఎంతనో, అధికారుల వాటా ఎంతనో మరి మీరే చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్, ఎవరి టోల్ గేటు వాళ్ళే, ఎవరి ట్యాక్సులు వాళ్ళే. మరి U tax మంత్రి గారు, U tax మంత్రి గారు civil supplies gate, toll gate, ఇంకా ఇరిగేషన్ గేట్ ఇంకా నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడైతే toll gate only civil supplies toll gate మాత్రం చెప్తున్నా. మరి ఈ రకంగా పూర్తిగా రైతాంగాన్ని పీల్చి పిప్పి చేసి వారి రక్తాన్ని, చెమటని, వారి కష్టాన్ని దోచుకునేటువంటి వీళ్ళ గురించి నేను చెప్తున్నటువంటి వాస్తవం కాదని అడుగుతున్నా.